అంట కదన్నా, మనకు ఒక అవకాశం ఇస్తే నీ ఒపీనియన్ ఏమైనా అది మీ ఇష్టం. పోయాడు కూడా ప్రెస్ మీట్లో వాడిని వీళ్ళందరూ ఏందో అన్నాడు, పలమనేరు బాలని కూడా మాట్లాడతాను అనమాట.
ఫస్ట్ ప్లేస్లో ఉన్నాను.
వచ్చిండు నా దగ్గరికి, చిత్రదుర్గకు వచ్చిండే, వీటికి నిన్న కూడా ఇటు వచ్చిండు వాడు. రావాలన్నా నువ్వు మనం ప్రెస్ మీట్ చేద్దామన్నా. లేదేపా నువ్వు చేసుకోరా, నేను ఆడొస్తాను, రాలే పండుగ. నాకు ఆశీర్వాదం చేసినాడు, నాకు అక్షంతలు వేసినాడు, అమరన్న నాకు పెళ్లి చేసినాడు అని చెప్తాడు. మోస్తుగా ప్రతి ఒక్కరు చోట బాగా చేసినాడు, ఇంకా బాగా చేయాలా, బెంగళూరులో ఫ్యాక్టరీలు నేను తెచ్చేస్తాను, నేను నువ్వు పని చేయాలన్నా, నువ్వు అట్లా చేస్తే ఎట్లన్నా సీనియర్ అని. లేలేక నాకన్నా గెలుస్తాడని టికెట్ ఇచ్చినాడని పెట్టినారు కదా అతను, గెలవలేక ఆల్ the best అని చెప్పి. వాడు ఎక్కడ నేను నేను పోటీ పడతానని చెప్పి నన్ను అడిగా స్క్రూట్నీలో, అక్క నేను పోటీ పెడతాను ఈసారి, అమర్నాథ్ రెడ్డి గారు గెలుస్తారక్క, ఆయనకి ఎడ్జ్ ఉంది తెలుగుదేశంకి, అతను సీనియర్ మ్యాన్ పనిచేసినాడు, ఈసారి గౌడు కొంచెం కష్టం ఉంది, ఇదే ఓపెన్గా మాట్లాడతాం దగ్గర, అది ఇట్లా గెలుస్తాడు ఆయన అన్నాడు. లేదంటే ఆయన సీనియర్ కదక్క, పనులు చేసుకున్నారు, వాళ్ళ క్యాడర్ ఉంది, గెలుస్తారు, మన పరిస్థితి ఏంది? నేను గట్టిగా ప్రయత్నం చేస్తే ఒక పదివేల నుండి పదహైదు వేలకు చేయొచ్చక్క, నా కెపాసిటీ అంతే, ఎంత డబ్బులు ఖర్చు పెట్టి. సీనా ఫోన్ చేసి రాత్రి నిన్నంతా అయినా ఉన్నాను, రేపన్నా రాండ్రా పలమనేరు ఊరు అని చెప్పి రాత్రి ఫోన్ చేసి, మేము నిన్న సాయంత్రం వస్తాం.
అవును, నిన్న నాతోనే ఉన్నాడు. వాడు పోయిందే మధ్యాహ్నం.
నిన్న మధ్యాహ్నం మధ్యాహ్నం నిన్న మధ్యాహ్నం వస్తుంది.
వాళ్ళ అమ్మ ఏదో కింద పడి
అవును
లేదు అనుకోకుండా వస్తే
మొన్న వచ్చిపోతుంది ఇంటికి.
చెప్పురి.
కాదా చదివి ఇద్దరు వచ్చారు. లేదు, నేను వచ్చింది మీటింగ్ కోసం, వీటికి వస్తాను ఎక్స్పెక్టేషన్ లేదు.
ఈ.